Hello, this is Siddhu Jonnalagadda. I want to wish Hit T V app all the success for their launch. Please download the app.
నమస్కారం సార్.
నమస్కారం.
దేవుడు అనగానే మనం చాలా మాటలు మాట్లాడాం. ఇంతకుముందు శివుని గురించి మాట్లాడాం, మూడో కన్ను గురించి మాట్లాడాం, ఇలా చాలా విషయాలు మీరు డిస్కస్ చేస్తున్నాం. సో ఇప్పుడు రిలేషన్ గురించి మాట్లాడబోతున్నాం ఈ టాపిక్లో. సో చెప్పండి సార్, భగవంతుడికి మనిషికి ఎలాంటి రిలేషన్ ఉంది? అసలు రిలేషన్ ఉంటుందా? కొంతమంది దేవుడితో నిత్యం అంటే పూజ చేస్తూ కూడా మాట్లాడుతూ ఉంటారు, అది భగవంతునికి చేరుతుందా మాటలన్నీ? దానికి సంబంధించి చెప్పండి.
భగవంతునికి మానవునికి అనుబంధం. అనుబంధం అనేది ఏ బంధ అనుబంధం అండ్ మీన్స్ ఏంటంటే మానవుని సృష్టి ఈ భూగోళంపై, ఈ అనంత విశ్వంలో కోటాను కోట్ల గ్రహాలు, కోటాను కోట్ల గ్రహాలపై జీవిస్తున్న ప్రాణజీవులు అంటే భూవనరులు. మానవుని లెక్క ఒక చెట్టు కూడా ఈక్వల్. చెట్లు మాట్లాడలేకపోవచ్చు,
అవును,
కానీ మానవుని అంతర్భాగంలో ఉన్న ప్రక్రియలు, చెట్టు అంతర్భాగంలో ఉన్న ప్రక్రియలు రెండు ఒకటే.
ఓకే.
ప్లస్ భగవంతుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నా మేడం, ఒక వ్యక్తికి అంటే మీకు వచ్చిన మానవునికి భగవంతునికి ఉండే సంబంధము, అనుబంధం ఏమిటి అని నా దివ్యదృష్టి ప్రకారంగా భగవంతునికి మానవునికి ఉన్న సంబంధము, భగవంతుడు జన్మించిన ప్రతి ప్రాణజీవికి ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఒక మానవునికి
ఏమిటి అని అవును,
ఏమవుతాడంటే తాత అవుతాడు.
తాత.
తాత అవుతాడు.
ఓకే.
మొట్టమొదటి జన్మకు ప్రాణం ఇచ్చిన, సృష్టించిన ప్రాణదాత, సృష్టికర్త.
ఇక నుంచి తాత అని మాట్లాడాలి దేవుడితో మాట్లాడినప్పుడు.
దేవుడు అనేది మనకి ఏమన్నంటే అగుపడేవాడు మానవుడు, అగుపడని వాళ్ళు దేవుడు. మీరు బాగా గ్రహించండి. కంటికి అవుపడేవారిని దేహంతో మనం దేహంతో చూడగలుగుతాము, దేహంతో మనము మనం ప్రత్యక్షంగా మాట్లాడగలుగుతాం.
ఓకే.
అదే కంటికి అగుపడని వాళ్ళు మనకి ఏదో రుణానుబంధం ఉంది, జన్మ జన్మల రుణానుబంధం ఉంది. జన్మ జన్మల భగవంతుడు మానవునికి ఏమవుతాడంటే మొట్టమొదటి తాత.
మీరు అంటుంటే నవ్వొస్తుంది నాకు, తాత అవ్వడం ఏమిటా అని.
లేదు, మీరు చూడండి, హండ్రెడ్ పర్సెంటేజ్ రియల్గా భగవంతుడు మానవునికి మొట్టమొదటి తాత.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక మానవుని సర్వకోటి మానవులకి ఒక తాత, తాత ఒకడే, అనంత విశ్వానికి సృష్టికర్త ఒకడే.
హ్మ్.
మతాలు వేరైనా కోటాను కోట్ల మనం మన భూగోళంపై అనేక రక కోట ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి.
అవును.
ఒక్కొక్క దేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కులాలు అంటే అనేక అన్ని రకరకాలు ఉన్నాయి.
అవును. అన్- అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
ఇవన్నీ ఇవన్నీ భగవంతుడు ఎందుకు పెట్టిండంటే ఫస్ట్ ప్రారంభంలో, ఈ ప్రారంభంలో సృష్టి ప్రారంభంలో ఒకే మతం, ఒకే కులం, ఒకే గోత్రం పెట్టుట్లా ఆ బ్రహ్మదేవునికి తలపట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సృష్టి మానవుని మనుగడ కొరకు అనేక రకాల రకరకాల ఇబ్బందులకు గురయ్యిండు.
హ్మ్.
అంటే యుగ యుగాలు మారిన కొద్దీ మానవుని జీవిత జీవన విధి విధానాల్లో అనేక మార్పులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే లాస్ట్ బ్యాక్ ఉదాహరణ తీసుకుంటే మన భారతదేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రికి, ఇప్పుడున్న ప్రధానమంత్రికి, అప్పుడున్న ముఖ్యమంత్రికి, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి, అప్పుడున్న పాలకులకు, ఇప్పుడున్న పాలకులకు ఎంత తేడాలు ఉన్నాయో చెప్పండి.
హ్మ్. తేడాలు కనిపిస్తాయి. చాలా ఉన్నాయి.
ఇదే రకంగా మానవుని జన్మ సృష్టించ సృష్టి ఎప్పుడైతే సృష్టించిండో అప్పటి నుంచి ఇప్పటి వరకు మానవుడు ఎన్ని రకాల అవతారాలు ఎత్తి ఎన్ని చట్టాలు మార్చుకుంటూ ఎన్ని హక్కులు మార్ జీవన విధాన విధి విధానంలో హక్కులు మార్చుకుంటున్నాడో ఈ అనంత విశ్వగర్భంలోని సృష్టి కేంద్రంలో జరుగుతున్న అనేక రకమైన ప్రయోగాలలో కూడా మార్పులు ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
ఇది చాలా నేను ముందే చెప్పిన చాలా మేధావులకు అర్థమవుతుంది, లేకుంటే pv reddy పిచ్చోడు అంటారు.
హ్మ్. <laughs> ఓకే.
విన్నరా? ఇది జన్మరాశుల గురించి చెప్తున్నాను నేను. ఇది రియల్గా ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
అయితే ఉదాహరణ ఈ విశ్వంలో, ఈ విశ్వంలోనే నాట్ ఓన్లీ మన భూగోళం, భూగోళం లాంటి గ్రహాలు భూగ్రహాలు విశ్వంలో అనేక ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
అనేక భూగ్రహాలపై మానవులు జీవిస్తున్నారు.
అవును.
సో అది తర్వాత విషయం. ఈ అనంత విశ్వంలో జన్మించిన ప్రతి ప్రాణజీవికి, ప్రతి మానవునికి భగవంతుడు మొట్టమొదటి తాత.
ఓకే.
అయితే ఇప్పుడు మనము ఎగ్జాంపుల్గా మన భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నా దివ్య దృష్టి ప్రకారంగా మానవుని మనుగడ కొరకు మానవుడు సృష్టించుకున్న కులాలు ఇవి.
హ్మ్. హ్మ్.
అది ఎవరు? భగవంతుని విశ్వరూపంలో మానవుని రూపంలో భగవంతుడు క్రియేట్ చేస్తున్నాడు ఆడ ఒక మానవుని రూపకంగానే.
ఓకే.
ఇప్పుడు మన నిత్య జీవితంలో మన నిత్య జీవితంలో పొలిటికల్ లీడర్స్ కావచ్చు, అనేక మంది మేధావులు ఉన్నారు భగవంతుని విశ్వరూపంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడు ప్రత్యక్షంగా చివరకు సహాయం చేయడు, మేలు చేయడు, కీలు చేయడు, కీడు చేయడు.
చెప్పరు. హ్మ్. హ్మ్. హ్మ్.
విన్నారా? ఒక మానవ రూపకంగానే వస్తాడు.
అవును.
ఆ మానవునికి ఇప్పుడు జన్మించక ముందే నిర్ణయించబడింది అనుకుంటున్నాం కదా, చెప్తున్నాం కదా, అది అమలు చేస్తాడు అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అదే రకంగా ఈ అనంత విశ్వంలో జన్మించిన ప్రతి మానవునికి భగవంతుడు మొట్టమొదటి మొట్టమొదటి తాత.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ కుల మతాలకు నేను చెప్పిన, ఇప్పుడు ఏ కులంకు తీసుకోండి, ఏ మతం తీసుకోండి, భారతదేశంలో కానీ ప్రపంచ దేశంలో ఏ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా మొట్టమొదటి సృష్టికర్త భగవంతుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడు మానవ మానవునికి ఏమవుతాడంటే తాత.
ఓకే.
కాబట్టి
హ్మ్.
ఈ అనంత విశ్వానికి సృష్టికర్త ఒకడే.
హ్మ్.
తన విశ్వరూపాలే కోటాను కోట్ల మానవుల మానవుని జన్మ.
ఓకే.
విన్నారా మేడం?
హ్మ్.
అయితే ఎగ్జాంపుల్గా నేను మా సాధారణ వ్యక్తికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను.
హ్మ్. చెప్పండి.
ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు మీరు ఉన్నారు ప్రత్యక్షంగా మన ఇద్దరి మధ్యన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు మీ జనరేషన్ మీరు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతే మీరు ఏమంటారు? ఫాదరు, గ్రాండ్ ఫాదరు, ఇంకా వాళ్ళ ఫాదరు, ఇంకా వాళ్ళు, ఇంకా మీకు బ్యాక్ వెళ్ళిపోండి, ఇంకా వెళ్ళిపోండి, ఇంకా బ్యాక్ ఇంకా బ్యాక్ వెళ్ళిపోండి మొత్తం
ఆహ్, ముత్తాత. ఇంకా ముత్తాత. అంతే. తాతలకి తాత. ఆహ్, హ్మ్.
తాతలకు తాతయ్య చెప్తున్నారు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఫో ఎన్ని స్టెప్పులు చెప్పిండ్రు? ఇప్పుడు ఫస్ట్ మీరు
నేను, నాన్న, నాన్న తర్వాత తాత, ముత్తాత.
నాన్న, తర్వాత నాన్న వాళ్ళ ఫాదరు, ముత్తాత, ఇంకా మీరు ఇంకా బ్యాక్ వెళ్ళిపోండి, ఇంకా ఇంకా అట్నే అట్నే ఒక రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు ఇంకా బ్యాక్ వెళ్ళిపోండి.
ము ముత్తాతకి తాత. ఓకే.
ఇంకా ఇంకా తర్వాత కొన్ని కోటి కోట్ల సంవత్సరాలు బ్యాక్ వెళ్ళిపోండి, లాస్ట్కి భగవంతుడే వస్తాడు.
హ్మ్. ఓకే.
అర్థమైందా మేడం మీకు?
హ్మ్.
లాస్ట్కు ఇవన్నీ మొత్తము మనం బ్యాక్ వెళ్ళిపోతే, లాస్ట్కి వెళ్ళిపోతే భూగోళంపై, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, భూగోళంపై జన్మించిన ప్రతి మానవునికి లాస్ట్కు సృష్టికర్త ఒక్కడే ఒక్క వ్యక్తి. అక్కడి నుంచి వీళ్ళంతా ఎవరంటే అన్నల దమ్ముల అక్కల చెల్లెల పిల్లల మనం.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
సృష్టికర్త ఒకడే.
హ్మ్.
ఆ సృష్టికర్తే మొట్ట మొట్టమొదటి తాత.
హ్మ్.
అతనికి మొట్టమొదటి మానవుడు ఎలా జన్మించాడు అన్నది చాలా అద్భుతంగా టైం ఎక్కువ పడుతుంది, నేను చెప్తా.
హ్మ్.
నేను విన్నారా?
హ్మ్. చెప్పండి పర్లేదు. హ్మ్.
నేను చెప్పాను కదా గతంలో, నేను టీవీలో చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒకటి మీకు ఒకటి అర్థమయ్యేట్టు చెప్తాను నేను.
హ్మ్.
సామాన్య భాషలో, మన తెలంగాణ భాషలో, తెలుగు భాషలో అర్థమయ్యే పదం ఏంటిది?
హ్మ్. హ్మ్.
గర్భము.
హ్మ్.
స్త్రీ అంటే మానవుడు ఎక్కడ రూపం జన్మిస్తుండు, ఎక్కడ రూపం జన్మకు రూప కారణం ఉంది?
గర్భం.
స్త్రీ గర్భంలో.
అవును.
గర్భము, గర్భం దానికి దానికి ఏముంటుంది? మీరు బాగా సైంటిఫిక్గా ఆలోచన చేస్తే మాయా గర్భము, మాయా పొర, మాయా గర్భము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాయా భూగర్భము నుంచి మొట్టమొదటి మానవుడు జన్మించిండు.
ఓకే.
మాయా భూగర్భం నుంచి.
హ్మ్.
అర్థమైందా మీకు?
హ్మ్.
ఆ పదం అనేది ఇప్పటికి మనం అదే పదం వాడుకుంటున్నాం.
హ్మ్.
మాయా పొర అంటున్నాం.
హ్మ్.
మాయా అనేది ఒక అద్భుతమైన రహస్యము, అదే భగవంతుని శక్తి, దాన్నే మాయా అంటున్నాం మనం.
హ్మ్. ఓకే.
ఆ మాయ అనేది తొమ్మిది నెలలు బయటకు వచ్చిన వ్యక్తి ముక్కు మూస్తే రెండు నిమిషాలు బతకలేడు.
అవును.
తొమ్మిది నెలలు స్త్రీ గర్భసంచిలో ఉంటుండు, ఎట్లా గాలి తీసుకుంటుండు మీరు ఒకరు అర్థం చేసుకోండి.
హ్మ్.
దాన్నే మాయా గర్భసంచి అంటున్నాం.
హ్మ్.
సృష్టి ఎలా ప్రారంభమైందంటే సృష్టి అద్భుత సైంటిఫిక్ సృష్టి అద్భుత మాయా సైంటిఫిక్ ప్రక్రియలతో,
హ్మ్.
సైన్స్కు ఒక అద్భుత మాయా శక్తి తోడైతేనే ఆ సైన్స్ అమలవుతుంది. అది ఇప్పుడు సైంటిస్టులు చూడండి, వాళ్ళు ఎన్ని చేసినా కూడా భగవంతుడికి మళ్ళీ మొక్కుకుంటారు.
హ్మ్.
ఆ మాయా శక్తి మనకు సపోర్ట్ ఇస్తేనే ఆ ప్రయోగం సక్సెస్ అవుతుంది.
హ్మ్.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మానవుని ప్రయత్నానికి భగవంతుని అనుగ్రహం ఉంటేనే మానవుడు చేసింది సఫలమవుతుంది, లేకుంటే ఆ భగవంతుని అనుగ్రహం లేకుంటే విఫలమవుతుంది.
హ్మ్. ఓకే.
అదే రకంగా మాయా భూగర్భము నుంచి మొట్టమొదటి మానవుడు జన్మించిండు. ఇది ఎట్లా అన్నది ఇది ఒక సినిమా తీయొచ్చు, చాలా పెద్దగా ఉంటుంది చరిత్ర, ఇంకా చెప్తా, షార్ట్ కట్ చెప్తున్నా నేను.
ఓకే. చెప్పండి.
మొట్టమొదటి మానవుడు మన భూగోళంపై ఎలా జన్మించిండంటే భూగర్భం నుంచి మొట్టమొదటి మానవుడు జన్మించిండు.
హ్మ్.
కోటాను కోట్ల భూభాగంపై ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క ప్రాంతంలో అనేక మంది జన్మించిండ్రు.
హ్మ్.
జన్మించిన తర్వాత స్త్రీ పురుషులు జన్మించిండ్రు. సో అది చరిత్ర చాలా పెద్దగా ఉంటుంది.
హ్మ్.
సో ఇదంతా జన్మించిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఒక స్త్రీ పురుషులు జన్మిస్తారు.
హ్మ్.
మన భూగోళంపై ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన తెలంగాణ ఉంది ఒక గడ్డ, మాయ భూగర్భం నుంచి కొన్ని వేల మంది అయితే జన్మించిన తర్వాత ఆ బ్రహ్మదేవుడు సృష్టి మానవుని మనుగడ కొరకు జీన్స్ ప్రభావం మొదలైంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రకరకాల వ్యాధులకు లోనై మానవుని మనుగడ అభివృద్ధి చెందలే.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి కుల మతాలు వచ్చినాయి, జీన్స్ ప్రభావం లేకుండా.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఇదంతా అద్భుత సైంటిఫిక్ ప్రక్రియలు. ఒక కులానికి, మతానికి, ఒక గోత్రానికి ప్రతిది కూడా అద్భుత సైన్స్ ఒక ఆధారపడి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే మానవుని జన్మ కొరకు, మానవుని మనుగడ కొరకు ఆ జీన్స్ ప్రభావం ఎఫెక్ట్ పడకుండా.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే ఇప్పుడు దాన్ని వికలాంగులు ఉంటారు కదా,
హ్మ్.
అది జీన్స్ ప్రభావం, మేనరికం అంటాం చూడండి, అది జీన్స్ ప్రభావం పడకుండా.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఇది రకరకాల అద్భుత సైన్స్ అనేది ఇది చాలా పెద్ద గొప్పది.
ఓకే.
ఇది ప్రతిది కూడా అద్భుత మాయ సైంటిఫిక్ ప్రక్రియలతో మానవుని మనుగడ కొనసాగుతుంది. మానవుని మానవుడు మొట్టమొదటి మానవుడు జన్మించిండు.
ఓకే.
అది ఎక్కడి నుంచి?
హ్మ్.
మాయా భూగర్భం నుంచి జన్మించిండు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నాము? శ్రీ మాయా గర్భసంచి. మీరు చూడండి, సేమ్ పదాలు మనకి ఇక్కడనే వచ్చినాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
గర్భసంచి నుంచి మొట్ట మానవుడు జన్మిస్తుండు. ఇప్పుడు మానవుని మనుగడ కొనసాగుతుంది.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు భగవంతుని సృష్టి భూగర్భం నుంచి సృష్టించిండు.
హ్మ్. హ్మ్.
దీని తర్వాత మానవుని గడ మనుగడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మళ్ళీ సృష్టికి ప్రతిసృష్టి. ఇది మానవుని సృష్టి, మానవ గర్భసంచి నుంచి ఇప్పుడు మానవుని మనుగడ కొనసాగుతుంది.
ఓకే. ఓకే.
అగ్గుపాడని మానవుడు మొట్టమొదటి మానవుడు
దేవుడు.
భగవంతుడు.
హ్మ్.
మొట్టమొదటి మానవుడు మానవునికి తల్లిదండ్రులు ఎవరు? భూగోళం.
భూగర్భం. హ్మ్. హ్మ్.
తల్లి ఎవరు మొట్టమొదటి మానవునికి?
భూమాత.
తండ్రి. తాత ఎవరు? అమ్మమ్మ ఎవరు?
హ్మ్.
భూదేవి.
హ్మ్.
మనకు మొట్టమొదటి అమ్మమ్మ ఎవరు అంటే భూదేవి.
ఓకే.
మొట్టమొదటి అమ్మమ్మ భూదేవి.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటి తల్లి తండ్రి ఎవరు? ఇప్పుడు మనకు మనం మనం రోజు మనం కొలుస్తున్నా మనం దీ మనం ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకు కనిపించిన తల్లిదండ్రులు, దయచేసి చెప్తున్నాను నేను ప్రేక్షకులకు, చాలా అద్భుతంగా ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
భగవంతుని కన్నా ఎక్కువనండి మన తల్లిదండ్రులు. నువ్వు గుళ్ళే పోయి మొక్కుకున్న దానికన్నా ఎక్కువ నీకు జన్మించిన తల్లిదండ్రులే భగవంతులు.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుని మొక్కుతున్నావు కదా, నీ తల్లిదండ్రులను కన్నవానికి మొట్టమొదటి దేవునికి మొట్టమొదటి వ్యక్తికే మొక్కుతున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఈ భూగోళంపై జన్మనిచ్చిన తండ్రి నువ్వు, నువ్వు ఒక దేవుని లాంటి వ్యక్తి అని మనం ఆ తాతను మొక్కుకుంటున్నాం మనం.
ఓకే.
అతడే భగవంతుడు.
హ్మ్.
విన్నారా? నా దివ్యదృష్టితో చెప్తున్నా, ఎవరన్నా దీన్ని డిబేట్లో పాల్గొ పాల్గొనదలుచుకుంటే ప్రత్యక్షంగా నా దగ్గర రావచ్చు.
ఓకే.
మేధావులకు చెప్తున్నాను.
హ్మ్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే, మొట్టమొదటి మానవుడు భూగర్భ మాయా భూగర్భం నుంచి జన్మించిండు.
హ్మ్. హ్మ్.
దాని అర్థం ఏంటంటే, జన్మించిన ప్రతి మానవునికి
హ్మ్.
అమ్మమ్మ ఎవరు అంటే భూమి, భూదేవి అంటాం మన భూమాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు? అమ్మమ్మ. ప్లస్ మొట్టమొదటి తాత ఎవరు? ఇప్పుడు మనం దీవిస్తున్న, మనం కొలుస్తున్న గుళ్ళలో ఉన్న దేవుడు మొట్టమొదటి తాత.
ఓకే.
విన్నారా?
హ్మ్.
ఈ అనంత విశ్వంలో కోటాను కోట్ల మానవునికి First mother Bhudevi,
హ్మ్. okay.
First తండ్రి భగవంతుడు.
హ్మ్.
ఏ విశ్వంలో అనేక గ్రహాలకు అవి అద్భుత రహస్యాలు.
ఓకే.
సో ఇప్పుడు ప్రేక్షకులకు నమస్కరిస్తున్న నమస్కరించి చెప్పేది ఏంటంటే మేధావులకు దయచేసి మీరు కూడా బాగా ఆలోచన చేయండి.
హ్మ్. హ్మ్.
సృష్టి అద్భుత రహస్యాలు ఆలోచన చేయండి, సైంటిఫిక్ ప్రక్రియంగానే ఆలోచన చేయండి. నేను ఏదో అద్భుత మాయాశక్తి ఏదో ఊహించి ఒక కథ అల్లినట్టుగా, ఒక సినిమా కథ అల్లినట్టుగా కాదు నేను చెప్పట్లేదు.
హ్మ్.
నేను చెప్పిన దానికి ప్రతి అద్భుతంగా సైంటిఫిక్ ప్రక్రియలతో చెప్తున్నాను నేను.
హ్మ్. ఓకే.
కాబట్టి దయచేసి ఏంటంటే సింపుల్గా చెప్తున్నాను నేను, ప్రతి మానవునికి భగవంతుడు తాత అవుతాడు.
హ్మ్.
అదే తాత ఉన్నప్పుడు మరి అమ్మమ్మ కూడా అవపడాలి కదా, అమ్మమ్మ భూదేవి.
భూమాత అమ్మమ్మ అవుతది. భూదేవి. ఓకే.
దయచేసి ఏంటంటే మీరు ఈ భూదేవి మాత కానీ,
హ్మ్.
మొట్టమొదటి అమ్మమ్మ కానీ, మొట్టమొదటి తాత కానీ కళ్ళు తెరిస్తే అగుపడరు.
హ్మ్. ఓకే.
కళ్ళు మూసుకోండి, మీరు జ్ఞానం జ్ఞానోదయం మీరు నామస్మరణ చేసుకోండి.
ఖచ్చితంగా అగుపడతారా? హ్మ్.
మీ నిద్రలో మీ అమ్మమ్మ, మొట్టమొదటి అమ్మమ్మ, మొట్టమొదటి తాత మీకు దివ్య బోధనలు చేస్తాడు.
ఓకే.
అదే డ్రీమ్స్.
హ్మ్.
డ్రీమ్స్ అనేది చాలా మంది పిచ్చి కలలు అంటారు. అవి డ్రీమ్స్ అనేది కలలు కాదు.
హ్మ్. హ్మ్.
మొట్ట తాత ముత్తాతలు మొట్టమొదటి మొత్తం ఈ అవతారాలు అన్నీ అవుపడతాయి ఆ డ్రీమ్స్లో.
ఓకే.
అది ఏంటంటే అది గతంలో ఎన్నడూ వాళ్ళని చూడలేం కాబట్టి నాకు రాత్రి ఏమొచ్చామంటే దయ్యం అవుపడ్డది అంటాం.
హ్మ్. హ్మ్. <chuckles>
అవన్నీ రాంగ్. అవి జన్మ జన్మల రుణానుబంధం.
ఓకే. హ్మ్.
మానవుడు నిద్రించిన తర్వాత ఆత్మ రిలీజ్ అయితేనే మానవుడు కదలలేని స్థితిలో ఉంటాడు.
ఓకే.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
నిద్రిస్తున్నాడు, ఏం నిద్రపోతుందని నేను మేధావులకు క్వశ్చన్ ఇస్తున్నా ఇప్పుడు ఈ టీవీ ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మాట్లాడుతున్నాం, మనలో అంతర్గత అంతర్గత సైంటిఫిక్ ప్రక్రియలకు, నిద్రిస్తున్న మానవుని అంతర్గత ప్రక్రియలకు ఏం వన్ పర్సెంట్ తేడా లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఒక గుర్రు కొట్టే వ్యక్తికి వన్ పర్సెంటేజ్ ఏం తేడా లేదు.
<giggles> ఓకే.
మరి ఆ వ్యక్తి గుర్రు కొడుతుండు, స్పృహలో మాట్లాడతలేడు.
హ్మ్.
కారణం ఏంటంటే తనలో ఆత్మ రిలీజ్ అయ్యి జన్మ జన్మల కేంద్రానికి వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే.
అది క్షణాలలో సౌండ్ చేస్తే మళ్ళీ వచ్చి ఇక్కడ క్షణాల్లో వస్తుంది.
ఓకే.
విన్నారా? ఇది చాలా అద్భుతంగా ఉంటుంది మేడం. సో ఇది మనము ఇక గంటలు కాదు, రోజులు సంవత్సరాల తరబడి ఈ సబ్జెక్ట్ ఉండదు.
హ్మ్.
దయచేసి చెప్తున్నా, మనము ఇప్పుడు మొక్కుతున్న దేవుడు, దేవత, తల్లి, ప్రతి స్త్రీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, జన్మించిన ప్రతి స్త్రీ భూదేవి తల్లినే, జన్మించిన ప్రతి మానవుడు విశ్వరూపము భగవంతుడే, మేల్.
హ్మ్. భూదమ. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ అనంత విశ్వాన్ని ఆటాడిచ్చేది రెండే రెండు శక్తులు. ఆ రెండు శక్తులు అగుపడని శక్తులకు మనం మొక్కుకుంటున్నాం. ఇప్పుడు అగుపడే శక్తులు ఏంటిదంటే స్త్రీ పురుషుడు.
ఓకే.
ఆ స్త్రీ పురుషుల విశ్వరూపమే భగవంతుని రూపం.
రైట్.
విన్నారా మేడం?
హ్మ్.
దయచేసి మేధావులు కూడా గ్రహించగలరని నేను మీ ద్వారా కోరుచున్నా మేడం.
ఓకే.